అయ్యా, మాజీ మాజీ మంత్రి అయినటువంటి మా పక్క గ్రామంలో కెలవాతి గ్రామంలో అమర్నాథ్ రెడ్డి గారు మాజీ మంత్రి. ఆ రోజు ఆయన చెప్పిన కల్లిబుల్లి మాటలకి మా చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా యామరపాటి యామరపాటి గురయ్యి ఈరోజు ఎన్నో అవస్థలు పడుతున్న కార్యక్రమము తెలిసినటువంటి విషయమే. ఈరోజు ఏమంటున్నారంటే ఆ ఎన్న అమర్నాథ్ రెడ్డి గారు వచ్చి, నేను నింటే మీ ఊరికి రోడ్డు వేసేసిండు, నేను నింటే మీకు ఇల్లు కట్టించేసిండు. అయ్యా అమర్నాథ్ రెడ్డి, నలభై సంవత్సరాలుగా పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు సమితి ప్రెసిడెంట్లు అయిపోయిన మరుక్షణంక నలభై నలభై ఐదు సంవత్సరాలుగా మీ అబ్బకు తొట్టు నువ్వొక తొట్టు ఎన్నో ఎమ్మెల్యే నువ్వు, ఎంపీ మీ అబ్బా ఇన్ని కార్యక్రమాలు వహిస్తే ఈరోజు నేనుండింటే రోడ్డు వేసేసిండు, నేనుండింటే ఇల్లు కట్టించేసిండు అనే కార్యక్రమాలు స్టార్ట్ చేసి గచ్చులు చెప్పుకుంటా పల్లెలోకి వస్తూ ఉన్నావే. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అయ్యి ఎన్ని రోజులైంది, నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఎన్ని రోజులైంది, మినిస్టర్గా ఎన్ని ఎన్ని పర్యాయాలు ఉంటివి, మన్ ఎంపీగా మీ అబ్బాయి ఎన్ని పర్యాయాలు ఉన్నాడు, అన్ని రోజులు మీ చేతగాంది నాలుగు సంవత్సరాల్లో అభినంది అనేది వెంకటగౌడ గారి నెత్తినేస్తా ఉన్నావే. ఇది మీకు ధర్మమా, మీకు న్యాయమా? మీకు ధర్మమైతే నాలుగు సంవత్సరాల్లో ఆ వెంకటగౌడ్ గారు ఈ రోడ్లు చేయలేదు అనేది మీకు ధర్మం అయితే మీకు ధర్మం అయితే నలభై సంవత్సరాలుగా ఎన్ని రోడ్లు నువ్వు వేసిందాల్లో మీసం తిప్పి చెప్తుండా. నువ్వు ఒకవేళ షేవింగ్ చేసుకోకుండా వదిలేసిండొచ్చు, మీసం గొరిగించుకోకుండా వదిలేసిండొచ్చు. మా దగ్గరికి కూడా మేము షేవింగ్ చేసుకున్నా వదిలేస్తాం, మీసం కొరకన్నా వదిలేస్తాం. నీకన్నా ఒక రెట్టు ఎక్కువ మాది మీసం పెరుగుతుంది. నువ్వు ఏందో నేను మీసం మెలేస్తాను అంటే నీ అంత అప అబద్ధపు నాయకుణ్ణి ఈ స్టేట్లో కాదు ఈ భారతదేశంలో చూడలేదు అని చెప్పి నేను ముక్త కంఠంతో చెప్తున్నాను. నువ్వు బెంగళూరులో ఉండు, మీ కొడుకున్న ఛత్తీస్గఢ్లో ఉండు. ఇట్లా అబద్ధ హామీలు ఇచ్చి జనాల్ని ఏమారిచ్చేదానికి జనాలు ఎవరు ఏమరపాటిగా లేరు అని చెప్పి నేను ఆశిస్తూ, నువ్వు ఇంకొకటి లాస్ట్ టైము రెండు వేల పద్నాలుగులో అమర్నా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు టికెట్ ఎలాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి టికెట్ పొంది గెలిచి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని గెలిచి మళ్ళీ పదహారులో చంద్రబాబు నాయుడు దగ్గర పోయి మినిస్టర్ పదవి పొందిన వ్యక్తి ఈరోజు వెంకటగౌడ గారి గురించి అసభ్యంగా మాట్లాడితే మేము ఊరుకోం. పెద్ద పంజాని మండలంలో నువ్వు ఎంతో నీకు మేము అంతేను అని చెప్పి తెలియజేస్తూ, నువ్వు ఏ ఛాలెంజ్ విసిరినా రాయలపేట మీ అబ్బ విగ్రహం దగ్గర వచ్చి నిలబడి మాట్లాడేకి దమ్ము ధైర్యంతో మేము ఉండాము అని చెప్పి తెలియజేస్తూ, మీసం మెలేస్తున్నా నువ్వు గడ్డం కొరగద్దు, మీసం మెలేయద్దు, మేము అదే విధంగా ఉంటాము. నీకు దమ్ము ధైర్యము ఉంటే ఎన్ వెంకటేగౌడ్ గారిని కాదు, ఫస్ట్ నాగిరెడ్డిపల్లి పంచాయతీ లీడర్ అయిన బి కృష్ణారెడ్డిని టచ్ చేసి రాయలపేట దాటుకొని వెళ్ళమని ఛాలెంజ్ చేస్తూ విరమించుకుంటున్నా. రేపే సరే నీకు దమ్ము ధైర్యం ఉంటే రాయలపేటలో వచ్చి ఈ విషయాన్ని విస్మ ఈ విషయాన్ని ఈ విషయాన్ని క్లారిటీ ఇచ్చి పొమ్మని చెప్పి సవినయంగా కోరుకుంటూ జై జగన్, జై వెంకటగౌడ.